మేము కోటప్పకొండ రోడ్లో ఒక ఇల్లు కట్టుకున్నాం. ఆ ఇల్లు కట్టుకుంటే అక్కడ ఒక అమ్మాయిని, చిన్న అమ్మాయి, నా పిల్లంత అమ్మాయి అలవాటు అయ్యాడు.
మళ్ళీ మాట్లాడుతున్నాడని నీకెలా తెలిసింది?
ఎట్లా తెలుస్తుందంటే ఆ అబ్బాయి ఆ అమ్మాయి మా ఆయన వదిలిపెట్టినప్పుడు ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్నాడంట అమ్మాయిని.
ఆ! ఓకే.
ఆ అబ్బాయి వచ్చి అబ్బాయిని అంటే తన్నారంట వెళ్ళిపోమ్మని. మా వారను ఆ అమ్మాయి ఇద్దరు కలిసి. పాప వచ్చింది, బాబు అందరు వచ్చారండి.
ఆ!
అందరు వచ్చి అరిచారు. అరిస్తే ఇంకా నేను ఫోన్లే దంజోలు అది ఇదని అన్నాడు.
మళ్ళీ.
సరే ఇంకా తర్వాత ఏమైపోయింది మరి ఏంది ఇప్పుడు మరి అమ్మకి గ్యారెంటీగా నమ్మకం ఏం కావాలంటే నా మనవరాలకు సంవత్సరంన్నర, నా మనవడికి సంవత్సరం 6 7 నెలలు 8 నెలలు ఉంటాయి.
ఆ!
ఇద్దరి మీద చేతులు పెట్టాడండి, పిల్లల మీద ఒట్టు నేను బానని. ఇంకా 2 ఏళ్ళు ఆడే ఉంది. ఇంక ఇప్పుడు ఇంకా మా పిల్లల మీద ఒట్టేసి కూడా మళ్ళీ వెళ్ళాడండి.
మీ వయసుకి మీరు, మీ ఆయన కలిసి మీ అబ్బాయి కాపురం నిలబెట్టడానికో, లేకపోతే మీ కూతురు కాపురం నిలబెట్టడానికో వెళ్ళాలి గానీ, మీ అబ్బాయి కోడలు మీ కాపురం నిలబెట్టడం కోసం వచ్చారు.
వచ్చారు.
మీ అబ్బాయి నమ్మకం ఏంటంటే, నాన్న పిల్లల మీద ఒట్టేసాడు కదా! మారిపోయి ఉంటాడు. అమ్మకి అనవసరమైన అనుమానం. ప్రతిసారి డౌట్ పడుతుంది అని అనుకుంటా వచ్చాడు ఇప్పటిదాకా.
అవును
ఆ ఉంచుకున్న అమ్మాయి చిట్టీలు కట్టట్లేదని ఆ అమ్మాయిని అడిగితే, మా ఆయన పలానా చోట ఉన్నాడు ఎళ్లి ఆడిని అడగండి అని మీ ఇంటికి పంపించిందా?
అనుకుంటా వచ్చాడు. అవును ఇంటికి వచ్చేసారు.
మీ అబ్బాయి కళ్ళు తెరుచుకొని ఉంటాయి ఇప్పుడు ఆళ్ళ నాన్న అవతారం చూసి.
ఏంటమ్మా అంటే మీ నాన్న అంటే మా నాన్న అసలు అమ్మాయిలు వదిలేదు, మా పిల్లల మీద ఒట్టేశాడు కాదంటే, ఎందుకయ్యా మొన్న కూడా వాళ్ళ ఇంట్లోనే ఉండాలి మీ నాన్న.
నమస్తే, welcome to Adalat with Advocate Ramya. మీ యొక్క సమస్యల్ని తనదైన శైలిలో పరిష్కరిస్తూ ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్యకుమారి గారు. మేడం మనతోటి ఉన్నారు, పలకరిద్దాం. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే రీనా.
ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నానే.
So thank you for your beautiful service once again.
Thank you. Thank you.
So మరి కాలర్ రెడీగా ఉన్నారు మ్యామ్, వారి యొక్క సమస్య ఏంటో తెలుసుకుందాం.
Sure అండి. అలాగే.
నమస్కారం అండి, మీ పేరు?
మా పేరు రాజేశ్వరి అండి,
రాజేశ్వరి గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నరసరావుపేట అండి, పల్నాడు జిల్లా.
ఓకే అండి, ఓకే ఓకే. మరి రమ్య మేడం గారు ఉన్నారు, మీ యొక్క సమస్య ఏంటో మేడం తోటి ఒకసారి మాట్లాడండి.
అట్లాగే అండి.
రాజేశ్వరి గారు చెప్పండి అమ్మా.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి.
నాకు 54 ఏళ్ళు, మా వారికి ఒకటి తక్కువ 60 ఏళ్ళు మేడం.
ఆ!
నాకు అసలు చెప్తుంటేనే ఏడుపు వస్తుంది మేడం.
రాజేశ్వరి గారు కొద్దిగా ధైర్యం చేసుకొని మాట్లాడాలండి.
బాధపడకండమ్మా, చెప్పండి.
అన్ని బాగానే ఉన్నాయి మేడం. ఇప్పుడు నాకు పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి బాబు కూతురు కంటానికి వచ్చింది.
ఆ!
ఆ పాపకి బెడ్ రెస్ట్ అండి.
మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది?
నా మ్యారేజ్ అయ్యి రేపు ఏప్రిల్ 20కి 38 నుండి 39 వస్తుంది మేడం.
39 సంవత్సరాలు మా మ్యారిటల్ రిలేషన్ మీది. ఎంతమంది పిల్లలమ్మా? సార్ ఏం చేస్తారు?
సారు ఫస్ట్ లో మా పెళ్ళైనాక, మా పెళ్ళప్పుడు పొలం పని మేడం.
ఆ!
తర్వాత మేము గుంటూరు వెళ్ళిపోయాము, లారీలు బిజినెస్.
ఆ!
ఆ తర్వాత మేము గుంటూరు నుంచి నర్సరావుపేట వచ్చాము. నర్సరావుపేటలో లారీలు అవి అన్నీ బాగానే ఉన్నాయి.
ఆ!
తర్వాత ఒక 2006లో బార్లు పెట్టాడు, రెస్టారెంట్లు.
ఆ!
ఇంకా అక్కడి నుంచి ఆటోమేటిక్ గా మారిపోయాడు మేడం మనిషి.
2006 నుంచి మీకు కష్టాలు స్టార్ట్ అయినాయి.
స్టార్ట్ అయిన కూడా పిల్లలు అప్పుడు నా కూతురు ఎంసీఏ చదువుతుంది, బాబు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ బెంగళూరులో జాయిన్ చేసాం అన్నా యూనివర్సిటీలో.
ఆ! ఆ!
ఇంకా పిల్లలు ఉన్నారు అప్పుడు. అక్కడ మేము కోటప్పకొండ రోడ్లో ఒక ఇల్లు కట్టుకున్నాం.
హ్మ్.
ఆ ఇల్లు కట్టుకుంటే అక్కడ ఒక అమ్మాయిని, చిన్న అమ్మాయి, నా పిల్లంత అమ్మాయి అలవాటు అయ్యాడు.
ఆ!
ఇల్లు కట్టేటప్పుడే అలవాటు అయ్యాడు.
అబ్బబ్బా! ఆ!
ఇంకా అది ఎట్లా ఏంది, నేను ఇంకా గొడవ పెట్టుకొని ఇంకా అసలు కొట్టాడు నన్ను. ఎట్లా అయినా కూడా గొడవ పెట్టుకొని, నాకు పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఉంది, ఎంసీఏ చదివే పిల్ల ఉందని నేను గొడవ పెట్టుకున్నా మేడం.
హ్మ్.
గొడవ పెట్టుకుంటే సరే ఇంకా మానేశాడు. నా పెళ్ళాం పిల్లల కన్నా ఎక్కువేం కాదని పిల్ల మీద ఒట్టేశాడు.
అబ్బా! పోన్లే రియలైజ్ అయ్యాడు. ఆ!
రియలైజ్ అయ్యాడు. మరి ఎందుకో ఇంకో ఆ అమ్మాయి జోలి పోనన్నాడు.
ఓకే. అసలు ఆ అమ్మాయి ఎలా పరిచయం? ఆ పిల్ల అంత పెద్ద అయినా ఇద్దరు పిల్లలున్న ఆయనతోటి ఆవిడకి ఏం అవసరం?
ఉన్నాం అక్కడ.
ఎలా పరిచయం?
అదే కదా, ఇంకా అదే అయిపోయింది మేడం. ఇంకా నేను కూడా ఇంకా మేము సడన్ గా అక్కడ బార్లో దిగాడు.
హ్మ్.
మరి ఏమనుకున్నాడో ఏమో, అక్కడ కూడా కొంచెం బార్ కాడ ఏదో గొడవలు అయ్యి అక్కడ ఆ శ్రీనివాస్ నగర్ లో అతను ఈయన ఏదో తిట్టారని ఆయనకి నాకు ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదని ఆ ఇల్లు అమ్ముకొని ప్రకాష్ నగర్ వచ్చాం.
ఆ!
ప్రకాష్ నగర్ లో అపార్ట్మెంట్ ఒకటి కొనుక్కున్నాం.
హ్మ్.
బాగానే ఉంటున్నాము, బాగానే ఆ రెస్టారెంట్లు నడుపుతున్నాడు, బాగానే ఉంటున్నాడు. మధ్య మధ్యన ఏదో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు, నేను అరుస్తున్నాను. ఇంకా తర్వాత తర్వాత పాప పెళ్లి చేసాం.
ఓకే. ఎన్ని ఇయర్స్ అయిందమ్మా మీ అమ్మాయి పెళ్ళి ఎప్పుడైంది?
పాప పెళ్ళి 2011లో పాపకు పెళ్లి చేసామండి.
ఓకే. మరి ఇప్పుడు డెలివరీకి రావడం ఏంటి?
పాప అంటే ఇప్పుడు పాపకి కొంచెం 5 ఏళ్ళకి 6 ఏళ్ల తర్వాత ఒక బాబు పుట్టాడు. మళ్ళీ ఒక 5-6 ఏళ్ల తర్వాత ఒక బాబు పుట్టాడు.
ఇప్పుడు సెకండ్ డెలివరీ నడుస్తుంది. ఓకే.
అయిపోయిందండి. బాబుకి ఆ పాపకు బాబుకి కూడా ఇప్పుడు ఇది 2వ సంవత్సరం.
ఓకే అమ్మా.
ఇంకైతే ఇంకా పాపకి పెళ్లి చేసాము, పిడుగురాళ్ళు ఇచ్చాము పాపని. అల్లుడు బిజినెస్ బానే ఉంది, అయిపోయిందండి. ఇంకా తర్వాత బాబుకి కూడా చదువు అయిపోయింది, జాబ్ వచ్చింది బాబుకి. బాబుకి కూడా మ్యారేజ్, బాబు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, బానే పెళ్లి కూడా గ్రాండ్ గా.
మీ అబ్బాయి మ్యారేజ్ ఎప్పుడైందమ్మా? అబ్బాయి మ్యారేజ్ ఎప్పుడైంది సుమారుగా?
2015 2016లోనో అయిందండి.
ఓకే అమ్మా. మీ అబ్బాయి వాళ్ళు మీతో పాటు కలిసి ఉంటారా, వాళ్ళు వేరే ఉండేవాళ్ళ?
ఆహా, అసలు బాబు ఎప్పుడు చదువు కానించి మా దగ్గర ఉండడండి.
ఓకే అమ్మా.
ఆ మధ్య మధ్యలో ఇట్లా సెలవులు ఏదన్నా వచ్చి పోతుంటారు అంతే.
ఓకే అమ్మా.
ఇంకా మేమిద్దరమే ఉంటామండి. కాకపోతే మేనమామ కొడుకే, నాకు సొంత అమ్మ తమ్ముడు కొడుకే.
ఓకే.
బార్లు పెట్టిన కానించండి నాకు తెలియకుండా ఏదో ఒక రకంగా ఎప్పుడు ఏదో ఒక అమ్మాయితో వెళ్తూనే ఉండాడండి. ఇంకా సరే నేను కూడా ఏమోలే మనకి ఇంకా ఎవరో చెప్పిన మాటలు వినకూడదని నేను కూడా కొన్ని కొన్ని పట్టించుకోకుండా వదిలేశాను. మనవడు పాపకు పెళ్ళైంది, మనవడు పుట్టాడు. బాబు పెళ్ళైన సంవత్సరం, బాబు పెళ్లి ఎల్లుండి అనగానే ఈ రోజు ప్రెగ్నెంట్ అని మా పాపకు తెలిసింది. ఇంకా సంతోషంగా అందరం సంతోషపడ్డాం, ఆయన సంతోషపడ్డాడు, జనాలకు అందుకున్నాని బాగానే ఉండాం. పాపకు బెడ్ రెస్ట్.
ఓకే.
బెడ్ రెస్ట్ అయితే పాపకి అట్లా పాప కాడే ఎక్కువ అది ఉండేదాన్ని. మరి ఎట్లా ఇదయ్యాడో అప్పుడు మేము వదిలిపెట్టి పాప మీద ఒట్టేసిన అమ్మాయి అంటే మళ్ళీ పోతున్నాడు.
మళ్ళీ ఆ అమ్మాయి ఆ పాత అమ్మాయేనా కొత్త అమ్మాయా?
పాత అమ్మాయి.
ఓకే.
ఆ పాత అమ్మాయితోనే మరి ఆ అమ్మాయి కూడా అప్పుడు ఎవరినో ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది అది ఇదని చెప్పాడు.
ఇతను చెప్పడమే, నీకైతే తెలియదు?
తెలియదు నాకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.